యాదగిరిగుట్ట భద్రాచలం ఈవోపై దాడులు ఖండించిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థాన ఉద్యోగుల యూనియన్. యాదగిరిగుట్ట భద్రాచలం పట్టణంలోని శ్రీ సీతారామచంద్రస్వామి దేవస్థానానికి సంబంధించిన Purushottapatnam గ్రామంలో గల భూములు పరిరక్షించేందుకు వెళ్లిన ఈవో రమాదేవి మరియు వారి అర్చకులు సిబ్బందిపై దాడులు చేయడం పట్ల తీవ్ర నిరసన వ్యక్తం చేస్తూ అట్టి దాడిని యాదగిరిగుట్ట దేవస్థాన ఆలయ ఉద్యోగుల యూనియన్ తరపున తీవ్రంగా ఖండించడం జరిగింది. భద్రాచలం దేవస్థానానికి చెందిన దేవాదాయ ధర్మాదాయ శాఖ సిబ్బంది మరియు కార్యనిర్వహణ అధికారిపై దాడికి కారణమైన వారిని చట్టపరంగా శిక్షించాలని మరియు ఇటు విషయంలో ప్రభుత్వం చొరవ తీసుకుని ఆలయ భూములు కాపాడుకునడం కోసం ఉద్యోగులు తోడ్పాటు అందించగలరని కోరారు. ఈ కార్యక్రమంలో ప్రధాన దేవాలయాల జేఏసీ చైర్మన్ రమేష్ బాబు, ఏఈఓలు, పర్యవేక్షకులు, అర్చకులు, సిబ్బంది, ఇతర మినిస్టీరియల్ సిబ్బంది పాల్గొన్నారు.
భద్రాచల దేవస్థానం ఈవోపై జరిగిన దాడిని దేవస్థాన ఉద్యోగులందరి తరఫున ఖండిస్తూ వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. రాబోయే రోజులలో ఇలాంటి చర్యలు పునరావృతం కాకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యతను కూడా ప్రభుత్వం తీసుకోవాల్సిందిగా కోరుతూ జేఏసీ తరఫున వారికి నిరసన సంఘీభావం తెలియజేస్తూ ఉద్యోగులందరి తరఫున ఐక్యంగా ఉండాలి, ఇలాంటి సమయాల్లో ధైర్యంగా ఎదుర్కోవాలని చెప్పేసి అందరి ఉద్యోగులకు దేవస్థాన ఆస్తుల పరిరక్షణలో ఎంతటి వారినైనా ఎదిరించడానికి దేవస్థాన ఉద్యోగులందరూ ముందుంటారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత.